అందరికీ వందనాలు. యేడేండ్ల శ్రమల్లోని తూరు పట్టణానికి సహాయ సహకారాలు చేదోడు వాదోడుగా తూరు పట్టణం చెప్పిన ప్రకారంగా తూచా తప్పకుండా పాటించే దేశం ఏంటంటే సీదోను దేశము. అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 11, 12 వచనాలు. మరియు భూమిలో నుండి మరి ఒక క్రూరమృగం పైకి వచ్చుట చూచితిని. గొర్రె పిల్లల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికి ఉండెను. అది ఘట సర్పం వలె మాట్లాడుచుండెను. అది ఆ మొదటి క్రూరమృగమున్న అధికారపు చేష్టలన్నీ దాని ఎదుట చేయుచున్నది. మరియు చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న ఆ మొదటి మృగము భూమియు దానిలో నివసించు వారును నమస్కారం చేయునట్లు అది బలవంతం చేయుచున్నది. చదవని వాక్యంలోని ఆ సముద్రం నుండి వచ్చినటువంటి క్రూరమృగానికి నమస్కారం చేయాలి. ఆ సముద్రం నుండి వచ్చిన క్రూరమృగం చెప్పినట్టు ప్రకారంగా మీరందరూ కూడా అనుసరించాలి అని చెప్పి ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ప్రలోభ పెడుతుంది. ఈ భూమి నుంచి వచ్చినటువంటి క్రూరమృగం అంటే ఈ క్రూరమృగమే మనం ముందు వీడియోలో చెప్పుకున్న ప్రకారంగా సీదోను పట్టణం. అంటే ఆ సముద్రంలో నుంచి వచ్చినటువంటి తూరు పట్టణం ఏ పని అయితే పూనుకున్నదో, ఎవరితో యుద్ధం చేయాలనుకున్నా సరే, ఏ వర్తక వ్యాపారం చేయాలనుకున్నా సరే, ఈ సీదోను పట్టణం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది. ఎటువంటి అభ్యంతరం కూడా చెప్పదు. అది అన్యాయమైనప్పుడు కూడా. అంటే ఉదాహరణకి ఇప్పుడైతే ప్రపంచంలోని అమెరికా దేశం ఉంది, అది పెద్దన్నగా వ్యవహరిస్తుంది. ఎప్పుడైతే అమెరికా దేశం ఏదైనా నిర్ణయం తీసుకుంటే, ఏ దేశం మీదైనా యుద్ధం ప్రకటిస్తే తక్షణం దానికి సపోర్ట్ ఇచ్చే దేశం ఏంటి? బ్రిటన్. దానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది. అదే విధంగాన ఈ తూరు పట్టణానికి ఈ సీదోను పట్టణం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది. ఆ సహాయ సహకారాలు ఏ విధంగా ఉంటాయంటే, తూరు పట్టణం చెప్పిన ప్రకారంగా ప్రపంచ దేశాలన్నీ తూచా తప్పకుండా అనుసరించాలని ఒత్తిడి తెచ్చే అంత విధంగా ఈ సీదోను పట్టణమే వ్యవహరిస్తుంది ఆ యేడేండ్ల శ్రమల కాలంలోనని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.